హాయ్, హలో, అస్సలం అలైకుం. Welcome back to my channel My Busy Life. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆఫ్ఘనీ ఎగ్ కర్రీ. ఈ ఎగ్ కర్రీ ఒక్కసారి చేసి తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా 2 మీడియం సైజ్ ఆనియన్ని తీసుకోవాలి. ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే 5-6 పచ్చిమిర్చి తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. లైట్ పింక్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. అలాగే కట్ చేసుకుని పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేయాలి. ఆనియన్ మెత్తగా ఉండాలి, లైట్ పింక్ కలర్లో ఉండాలి. 15 మినిట్స్ ముందు నానబెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేయాలి. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చిందంటే గ్రేవీ అనేది టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ ఆనియన్ ఒక బౌల్లో తీసుకోవాలి. చల్లగా అయినంత వరకు పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసుకున్న ఆనియన్ని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకొని క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఎగ్స్ చూడడానికి చాలా బాగుంటుంది. లోపలంతా గ్రేవీ వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎగ్స్ని ఫ్రై చేసుకుందాం. ఓ కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా క్రాస్గా కట్ చేసుకున్న ఎగ్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పైన లేయర్ కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఫ్రై అయినాక ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 3-4 లవంగాలు, 3-4 యాలకులు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, దాల్చిన చెక్క వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ పేస్ట్ని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన పేస్ట్లో టేస్ట్కి తగినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రేవీ ఇలా గుల్లగుల్లగా అయిపోవాలి. ఈ గ్రేవీ కొంచెం కుక్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఫ్రై చేసుకుని పెట్టుకున్న ఎగ్స్ని ఆయిల్తో పాటు ఈ గ్రేవీలో వేసుకోవాలి.
ఈ ఎగ్స్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ గ్రేవీ థిక్గా ఉంటేనే బాగుంటుంది, ఎక్కువ వాటర్ వేసుకుంటే బాగుండదు. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు బాగా కుక్ అవ్వనివ్వండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఆయిల్ ఎలా సపరేట్ అయిపోయిందో. 2 టేబుల్ స్పూన్ ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ అవైలబుల్గా లేకపోతే పెరుగైనా 2 టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. ఇలా ఫ్రెష్ క్రీమ్ వేసిన తర్వాత అంతా మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వండి. చూసారా ఆయిల్ ఎలా సపరేట్ అయిందో? చూడ్డానికి చాలా బాగుంది కదా, టేస్టీగా కూడా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. ఈ ఆఫ్ఘనీ ఎగ్ కర్రీ రోటీ, చపాతీ, పలావ్, రైస్ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe to my channel. ఇలా ఒకసారి ఆఫ్ఘనీ ఎగ్ కర్రీ చేసి చూడండి, ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఎగ్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు.